ఆ సెగ్మెంట్ లో ఇప్పటి వరకు పసుపు జెండా ఒకసారి ఎగిరింది. ఆ సెగ్మెంట్ లో సీటు కోసం టీడీపీ నేతలు సిగపట్లు పడుతున్నారు. రాబోయే ఎన్నికల్లో ఎలాగైనా తమ అనుచరులకు సీటు కోసం ఆ ఇద్దరు నేతలు పట్టుబడుతున్నారు. రాబోయే ఎన్నికల్లో అధిష్టానం తమకే సీట్ ఇస్తుందంటున్న ఇన్ఛార్జ్ ఆ సెగ్మెంట్ లో తెరపైకి కొత్త ముఖం వస్తుంది. రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే బరిలో నేనున్నానంటున్న మహిళా నేత, అధిష్టానం ఆశీస్సులు తనపై ఉన్నాయని నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తున్న మహిళా నేత. ఇంతకు ఆ సెగ్మెంట్ టీడీపీలో ఏం జరుగుతుంది? Let's watch.
Kurnool జిల్లా కోడుమూరు ఎస్సీ నియోజకవర్గం మాజీ ముఖ్యమంత్రి దామోదర్ సంజీవయ్య ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం. కోడుమూరు నియోజకవర్గం 1962లో ఏర్పడింది. మొత్తం 12 సార్లు ఎన్నికలు జరిగిన ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ 8 సార్లు గెలుపొందగా తెలుగుదేశం పార్టీ ఒక్కసారి మాత్రమే విజయం సాధించింది. స్వతంత్ర పార్టీ ఒకసారి గెలవగా ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా ఒకసారి విజయం సాధించారు. ఎం శిఖామణి 4 సార్లు విజయం సాధించారు. 2014 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా మాజీ ఐఏఎస్ అధికారి రామాంజనేయులు పోటీ చేసి వైసీపీ అభ్యర్థి జరదొడ్డి సుధాకర్ చేతిలో ఓటమి చవిచూశారు. కోడుమూరు నియోజకవర్గంలో టీడీపీ గ్రామస్థాయిలో క్యాడర్ బలంగా ఉన్నా ఇక్కడ నాయకుల వర్గపోరుతో టీడీపీకి నష్టం జరుగుతుందని టీడీపీ కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. కోడుమూరు టీడీపీలో ప్రధానంగా వర్గపోరు ఎక్కువగా ఉంది. టీడీపీ జాతీయ ఉపాధ్యక్షుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, టీడీపీ మాజీ incharge Edururu Vishnuvardhan Reddy, TDP incharge Akipogu Prabhakar వర్గాలు ఉన్నాయి. నియోజకవర్గం ఏదైనా కార్యక్రమం చేస్తే ఎవరికి వారు నిర్వహిస్తారు. కోడుమూరు నియోజకవర్గంలో టీడీపీ క్యాడర్ బలంగా ఉన్నా టీడీపీ అధిష్టానం ఎందుకు కోడుమూరు నియోజకవర్గంపై దృష్టి పెట్టేదని టీడీపీ కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. పైగా జిల్లా హెడ్ క్వార్టర్స్కు కూతవేటు దూరంలో ఉన్న అధిష్టానం కోడుమూరు సెగ్మెంట్పై ఎందుకు దృష్టి పెట్టడం లేదని నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలు గుసగుసలాడుతున్నారు. రాబోయే 2024 సాధారణ ఎన్నికల్లో కోడుమూరు టికెట్ తన అనుచరుడి కోసం కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, అలాగే ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి తన అనుచరుడు బొగ్గుల దస్తగిరికి ఇవ్వాలని తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుత టీడీపీ ఇన్ఛార్జ్ ఆకెపోగు ప్రభాకర్ అధిష్టానం వద్ద తనకు ఉన్న పరిచయాలతో ఈసారి తనకు టికెట్ కన్ఫర్మ్ అని ఆయన తన అనుచరులతో చెప్తున్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ గెలవాలంటే అంత ఆషామాషీ కాదు. ఇక్కడ అధికార వైసీపీ పార్టీ బలంగా ఉంది. అసలే టీడీపీలో వర్గపోరు ఉంది. ప్రధానంగా నియోజకవర్గంలో టీడీపీ క్యాడర్ను ముందుండి నడిపించే నాయకుడు లేడని, కష్టకాలంలో తమకు ఎవరూ లేరని కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ నేపథ్యంలో కోడుమూరు అసెంబ్లీ సీటు కోసం కొత్త ముఖం తెరపైకి వచ్చింది. నేషపోగు కిరణ్మయి ప్రత్యక్షమయ్యారు. కిరణ్మయి మాదిగ సామాజిక వర్గం. వీరి కుటుంబం మొదట్నుంచి టీడీపీలో కొనసాగుతోంది. ఆమె తల్లి లక్ష్మీదేవి 2000 సంవత్సరంలో కర్నూలు మున్సిపాలిటీ ఎన్నికల్లో టీడీపీ కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన కిరణ్మయి తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని కిరణ్మయి టీడీపీలో చురుకైన పాత్ర పోషిస్తోంది. కిరణ్మయి కుటుంబానికి టీజీ వెంకటేష్ కుటుంబంతో ఉన్న సాన్నిహిత్యంతో కిరణ్మయి ఎన్నికల్లో టీజీ భరత్ విజయం కోసం పనిచేశారు. అప్పట్నుంచి కిరణ్మయి కుటుంబం టీడీపీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. దీంతో పాటు కిరణ్మయి భర్త జయకృష్ణ గతంలో కర్నూలు తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేశారు. ముఖ్యంగా ఇప్పటి వరకు కోడుమూరు నుంచి మహిళలు ఎవరూ ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు. దీంతో కిరణ్మయి ఎన్నికల్లో పోటీ చేస్తే టీడీపీకి బలంతో పాటు మహిళలు అధిక సంఖ్యలో టీడీపీకి అండగా ఉంటారని ఆలోచనలో టీడీపీ అధిష్టానం ఉన్నట్టు టాక్. కిరణ్మయి ఇప్పటికే నియోజకవర్గంలో సుడిగాలి పర్యటనలు చేస్తూ ప్రజలకు, వికలాంగులకు సేవా కార్యక్రమాలు చేపట్టారు. కిరణ్మయికి టీడీపీ జిల్లా నేతలతో సత్సంబంధాలు ఉన్నాయి. దీంతో పాటు జిల్లాకు చెందిన టీడీపీ ముఖ్య నేతలు కిరణ్మయికి సీటు కోసం అధిష్టానం దగ్గర ప్రస్తావించారని సమాచారం. టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కు యువగళం పాదయాత్రలో కిరణ్మయి కలిసి కోడుమూరు సీటు గురించి చర్చించినట్టు సమాచారం. దీనికి నారా లోకేష్ స్పందిస్తూ నియోజకవర్గంలో టీడీపీని బలోపేతం చేసి టీడీపీ క్యాడర్ను కలుపుకుని పోయే రాబోయే ఎన్నికల్లో కోడుమూరులో పసుపు జెండా ఎగరాలని టాక్. దీంతో కిరణ్మయి నియోజకవర్గంలో గ్రామస్థాయిలో తిరుగుతూ టీడీపీ బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నారు. దీంతో పాటు కోడుమూరు నియోజకవర్గంలో ఎటువంటి వర్గాలు లేకుండా మనందరిది టీడీపీ కుటుంబమని నియోజకవర్గంలోని టీడీపీ కార్యకర్తలను కలుస్తున్నారు. అందరం టీడీపీ కుటుంబం ఏకమై రాబోయే ఎన్నికల్లో కోడుమూరులో పసుపు జెండా ఎగరాలంటే అందరూ ఒక్కతాటిపై పనిచేద్దామంటూ టీడీపీ క్యాడర్ను కోరారు. అంతేకాకుండా కిరణ్మయి యువ నాయకురాలు, దీంతో పాటు మహిళ కావడంతో టీడీపీకి ఎన్నికల్లో కలిసి వస్తుందని అధిష్టానం కూడా కిరణ్మయి వైపే మొగ్గు చూపుతోందని సమాచారం. దీంతో కిరణ్మయి నియోజకవర్గంలో పర్యటనలో మునిగిపోయారు. రాబోయే ఎన్నికల్లో కోడుమూరు టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా కిరణ్మయి పోటీ చేస్తే టీడీపీ జెండా ఎగరడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇంతవరకు మహిళలు ఎన్నికల్లో పోటీ చేయకపోవడంతో కిరణ్మయికి ఇది కలిసి వచ్చి ఎన్నికల్లో టీడీపీ విజయం సాధిస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కోడుమూరులో రాబోయే ఎన్నికల్లో టీడీపీ నుంచి ఎవరు బరిలో ఉంటారు? టీడీపీ అధిష్టానం కోడుమూరు సీటు ఎవరికి ఇస్తుంది? ఇంతకు కోడుమూరు ప్రజలు రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీకి పట్టం కడతారో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.